వికారాబాద్ జిల్లా పరిగి మండలం సమీపంలోని గిరిజన బాలికల కళాశాలలో ఆవరణలో విద్యార్థులు నిరసన చేపట్టారు. గత నాలుగు నెలల నుండి ఫ్యాకల్టీ లేకుండానే తరగతి గదులు కొనసాగిస్తున్నారని, మ్యాథ్స్, కెమిస్ట్రీ సబ్జెక్టులకు ఫ్యాకల్టీ లేకుండానే కొనసాగిస్తున్నారని మండిపడుతున్నారు. వెంటనే ఫ్యాకల్టీ నియమించకుంటే హైవే రోడ్డు ఎక్కి ధర్నా చేస్తామని విద్యార్థులు వాపోతున్నారు. డిజిటల్ క్లాసులు విని సర్దుకుపోవాలని చెబుతున్నారని, నెలలు తరబడి విద్యా సభ్యానికి దూరం అవుతున్నామని మండిపడుతున్నారు. డిజిటల్ క్లాసులు వింటే డౌట్లు ఎలా క్లియర్ చేసుకోవాలి విద్యార్థులు మండిపడుతున్నారు. వెంటనే ఫ్యాకల్టీని నియమించే వరకు విద్యార్థులు కాంపౌండ్ ఆవరణలో నిరసన చేపడతామని బీస్వెచ్చి కూర్చున్నారు. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ విద్యార్థులు నూట యాభై నాలుగు మంది విద్యార్థులకు గాను ముగ్గురు ఉపాధ్యాయులు మాత్రమే ఉన్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కొన్ని ఇయర్స్ నుంచి నడుస్తుంది. ఓ టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి సిఓఈగా నడుస్తుంది. సిఓఈ అని అంటే
తెలియాలి, తెలియాలి, మా ప్రాబ్లమ్స్ హెడ్ ఆఫీస్ కి తెలియాలి.
సార్ వాళ్ళని
వచ్చిన తర్వాత క్లాసెస్ కి పోదురు కానీ డైనింగ్ హాల్లో.
వినాలి కదా, వినాలి కదా, వినాలి కదా. ఆగాలి, ఆగాలి. తప్పమ్మా, తప్పమ్మా. ప్రతి ఆహా ప్రిన్సిపల్ ఇంతసేపు నుంచి బతిమలాడుతున్నా కూడా మీరు కాదు అనడం తప్పు. ఇంకా రేపొద్దున.
మాది మహబూబ్ నగర్ హన్వాడ, మాది అమ్మాపూర్ తాండా. అయితే మా పాప ఇక్కడ ఎయిత్ క్లాస్ నుంచి ఇక్కడే చదువుతుంది. సిఓఈ ఫస్ట్ ఎస్ఓఈ నుంచి సీట్ వచ్చింది. మళ్ళీ సిఓఈలో కూడా ఇక్కడ ఫ్యాకల్టీ మంచిగా ఉందని ఇంత దూరం నుంచి మేము ఇక్కడ పంపిస్తే ఇక్కడ ఫ్యాకల్టీ లేరని పిల్లలు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే వాళ్ళు సరిగా తిండి కూడా తినలేము లేదు. ఇంతకుముందే చాలాసార్లు ఆరోగ్యము ఇబ్బందులు అయి కూడా వాళ్ళు ఈరోజు చదువుల మీద ఇంట్రెస్ట్ ఉండి పిల్లలు ప్రైవేటు స్కూ ప్రైవేట్కు ధీటుగా ఉన్నాయని, సిఓఐలు ఉన్నాయని మేము దీంట్లో వేస్తేనేమో ఇప్పుడు ఇక్కడ ఫ్యాకల్టీస్ లేరు, వాళ్ళకి జీతాలు లేవు, మేము ఎట్లా చదువుకోవాలని పిల్లలు చాలా ఇబ్బందులు ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ ఈ టైంలో పిల్లలకు ఉపాధ్యాయులు వాళ్ళకు భరోసా ఇవ్వాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వము ఇది ఇట్లా చేయడం చాలా దారుణమైన విషయము. ఎందుకంటే నువ్వు మెస్ ఛార్జీలు పెంచడము అది పెంచడం కాదు, పిల్లలకు చదువులు ముఖ్యము. విద్యా వ్యవస్థని మనం ఎంత పటిష్టం చేస్తామో చేయగలిగితేనే మనము వ్యవస్థలో మనం వ్యవస్థని బాగు చేయగలుగుతాము. కానీ ఈరోజు విద్యా వ్యవస్థనే మనము గాలికి ఇడిచి పెడితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు చాలా రకరకాల ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క విధంగా ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు ఇక్కడ విద్యార్థులు. అన్ని జిల్లాల నుంచి అన్ని రాష్ట్ర అన్ని జిల్లాల నుంచి ఉన్నారు మన ఇక్కడ విద్యార్థులు. కానీ మేము పేరెంట్స్గా చాలా ఇబ్బంది వాళ్ళు, ఎందుకంటే కొంచెం ఏమైనా అయితేనే మేము ఇంత ఉరుకొచ్చే వాళ్ళము. కానీ ఈరోజు విద్యా వ్యవస్థనే ఇట్లా ఇబ్బంది పడుతుందంటే మేము చాలా బాధగా ఉంది. ఎందుకంటే చాలాసార్లు మేము ఇంతకుముందు స్కూల్ ఇక్కడ బిల్డింగ్ అయినప్పుడు కూడా ఫెసిలిటీస్ లేవంటే కూడా మేము కూడా డొనేట్ చేస్తామని చాలాసార్లు ప్రిన్సిపాల్ గారితో మాట్లాడడం జరిగింది, గతంలో ఉన్న ప్రిన్సిపాల్ గారితో. కానీ మేడం గారు అన్ని విధాలుగా ప్రయత్నం చేసి అప్పుడు బాగానే ఇచ్చేశారు, ఫ్యాకల్టీని కూడా అరేంజ్ చేశారు. కాబట్టి మేము భరోసాతో ఇక్కడ ఇస్తే కొద్ది కొద్ది కాలంగానే ఫ్యాకల్టీస్ అంతా ట్రాన్స్ఫర్ అయిపోయారు. ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత పిల్లలు కూడా ఇక్కడ మాకు చదువు బాగా చెప్తున్నారు, మేము చాలా చదువుకుంటాము, మేము చదువుకుంటాం అనే ఉద్దేశంతో ఇక్కడ మేము మా పాపకు వనపర్తి వచ్చిండే, వనపర్తి వస్తే ఇక్కడికి మార్చుకున్నాము. ఎందుకంటే ఇక్కడ ఫ్యాకల్టీ బాగుందని. అంత లోపలనే ఫ్యాకల్టీని అంతా మార్చేసిరు. మార్చేసిన తర్వాత కూడా ఇప్పుడు ఇప్పుడు అసలుకే ఫ్యాకల్టీస్ లేరంటే మేము జీతాలు లేదు, మేము రాము అని చెప్తే పిల్లలంతా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి తొందరగా గవర్నమెంట్ దీని మీద నిర్ణయం తీసుకొని నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే విద్యార్థులకు అన్యాయం జరిగితే మేము ఎవరం ఊరుకోమని దీనిపై నేను ఖండిస్తున్నాను. నమస్కారం, thank you.
One month చాలా డిస్టర్బెన్స్ అయింది ఫ్యాకల్టీ రాకుండా, అక్కడ లాస్ అయ్యాం. మళ్ళీ మేము జూన్ ఈ సెకండ్ ఇయర్ స్టార్టింగ్లో జూన్కి వచ్చినప్పుడు కూడా సార్ వాళ్ళు ఎవరు లేకుండా, సార్ వాళ్ళు వస్తారో రారో తెలియకుండా మాకు క్లారిటీ ఇవ్వలేదు. అక్కడ సిక్స్టీన్ డేస్ అసలు ఫ్యాకల్టీనే రాలేదు. అక్కడ సిక్స్టీన్ డేస్ లాస్ అయింది. సెకండ్ టైం ఊరుకున్నాం. ఇప్పుడు థర్డ్ టైం మళ్ళీ చాక్ డౌన్ అని చెప్తున్నారు. మేము థర్డ్ టైం కూడా ఎందుకు ఊరుకోవాలి సార్? మాకు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా హెడ్ ఆఫీస్. హెడ్ ఆఫీస్ ఏం చెప్పకుండా ఫ్యాకల్టీస్ని ఎప్పుడు పడితే అప్పుడు పెడుతూ, ఎప్పుడు పడితే అప్పుడు తీసేస్తూ ఉంటే మా స్టూడెంట్స్ లైఫ్తో ఎందుకు ఆడుకుంటున్నారు సార్ మీరు అలా? ఇప్పుడు ఏమైనా ఇంకొక క్వశ్చన్ ఏంటిదంటే సిఓఈ ఉంటుందా లేదా అనే క్వశ్చన్ రేజ్ అవుతుంది. అలాంటప్పుడు ఫస్ట్ ఇయర్స్కి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎందుకు పెట్టాలి? వాళ్ళకి వాళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేయాలి? ఒకవేళ నిజంగా సిఓ ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టకుంటే వాళ్ళు వేరే కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు కదా సార్. ఇప్పుడు వాళ్ళు సడన్గా ఇక్కడ ఆపేసి వేరే కాలేజీకి వెళ్ళినా పేరెంట్స్కి బర్డెన్ పడుతుంది కదా సార్. ఇప్పుడు శ్రీ చైతన్య, నారాయణ ఇలాంటి ప్రైవేట్ కాలేజెస్లో వెళ్దామన్నా వాళ్ళకి ఫీజు డబల్ పైన డబల్ అడుగుతారు. అక్కడ సీట్ వస్తుందని గ్యారంటీ కూడా వారు ఇవ్వరు. మీ పిల్లలు చదవలేరని మా పైన నెట్టేస్తారు. వాళ్ళు ఇక్కడ చెప్తారో లేదో కూడా మాకు తెలియదు. మా లైఫ్ అటు ఇటు పోయి రిస్క్లో అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఇయర్స్ వదిలేయండి సార్, మేము సెకండ్ ఇయర్ పీక్ పాయింట్. ఇప్పుడు దసరా వరకు మా యాక్చువల్లీ షెడ్యూల్ మొత్తం అయిపోవాలి సెకండ్ ఇయర్. దసరా తర్వాత ఫస్ట్ ఇయర్ రివిజన్ స్టార్ట్ అవుతుంది మాకు. ఇప్పుడు మాకు ఏమనిపిస్తుంది అంటే దసరా తర్వాత కూడా అసలు సెకండ్ ఇయరే కంప్లీట్ కాదేమో ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్స్కి. మేము రివిజన్ ఎప్పుడు చేస్తాం sir? Math faculty, senior faculty లేదు సార్. ఒక్కరే మేడం నాలుగు సెక్షన్స్ని హ్యాండిల్ చేయాలంటే తన వల్ల కూడా కాదు. పోర్షన్ అనేది బాగా డిలే అవుతుంది, పెండింగ్ ఉండిపోతుంది. మ్యాథ్లో వాళ్ళు కనీసం ప్రాబ్లమ్స్ చేయాలన్నా వాళ్ళకి భయం వేస్తుంది. వీకెండ్లో మేము సరిగ్గా అటెంప్ట్ చేయలేకపోతున్నాం. మేము హెడ్ ఆఫీస్ నుంచి మాకు ఒక వచ్చింది సార్, ప్రతి సండే మేము వీకెండ్ రాయాలి, వీక్లో జరిగినాయని మేము వీకెండ్లో రాయాలి. అసలు క్లాసెస్ మాకు అర్థం కానప్పుడు మేమేం అక్కడ రాస్తాం సార్? మేము చదివింది అక్కడ పెట్టాలి, కానీ మేము చదవకుండా ఏదో బట్టి ఫైవ్ అయితే పెట్టలేము కదా సార్. మేము అర్థం చేసుకోవాలి దాన్ని, కానీ అర్థం చేసుకునే బట్టి పడితే మాకు ఇప్పుడు ఎంత ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మాకు ఫ్యాకల్టీ రావాలి. హెడ్ ఆఫీస్కి మేము లెటర్స్ పంపించాం సార్, రెస్పాన్స్ రాలేదు. మొన్న ఆర్సీఓ సార్ వచ్చారు, రెస్పాన్స్ రాలేదు. మా మేడంకి చెప్పాం, ప్రిన్సిపల్ మేడంకి, నా చేతిలో ఏం లేదురా, హెడ్ ఆఫీస్ నుంచి రెస్పాన్స్ రావాలని మేడం చెప్పారు. మా ప్రాబ్లమ్ అర్థం చేసుకొని మేడం దగ్గర పోతే మేడం కూడా మా ప్రాబ్లమ్ అర్థం చేసుకున్నారు. మేడం కూడా పంపించారు హెడ్ ఆఫీస్కి లెటర్స్, అయినా రెస్పాన్స్ రావట్లేదు. ఇన్నిసార్లు మేము ట్రై చేస్తున్నా హెడ్ ఆఫీస్ నుంచి రెస్పాన్స్ రావాలని కోరుకుంటున్నా రెస్పాన్స్ వస్తలేదు. అలా అన్నప్పుడు మేము ఇలా సైలెంట్గా నాలుగు రోజులు చుట్టూ కూర్చొని ఉంటే మా ప్రాబ్లమ్ సాల్వ్ కాదు అని అనుకొని మేము ఇక్కడ బయటి వరకు వచ్చాం. మాకు సొల్యూషన్ వచ్చే వరకు, లేకపోతే మాకు సొల్యూషన్ రాదు అని అంటే మాకు టీసీ ఇచ్చేయండి సార్, అందరం బయటికి వెళ్ళి చదువుకుంటాం. అలా అయినా కొంచెమైనా మేము మా చదువుని కంటిన్యూ చేయగలుగుతామేమో, కానీ అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో మా లైఫ్ని, స్టూడెంట్ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. C O E is college of excellence అంటే స్టూడెంట్స్ అక్కడ ఎక్సలెంట్గా చదివే వాళ్ళు ఉంటారు, ఫ్యాకల్టీ కూడా ఎక్సలెంట్గా ఉండాలి కదా. అదంతా రెస్పాన్సిబిలిటీ హెడ్ ఆఫీస్దే కదా. ఇప్పుడు సిఓఎస్ పెట్టారంటే దాని గురించి total responsibility C O E head office తీసుకోవాలి కదా. అలాంటప్పుడు మళ్ళీ ప్రీమియర్ సిఓఈ సార్, ఈ సిఓ ఈ ప్రాబ్లం మా ఒక్క సిఓఈదే కాదు, చాలా సిఓఈస్లో సార్ వాళ్ళు ఎవరికి సాలరీస్ రాకుండా వాళ్ళు వెళ్ళిపోతే చాక్ డౌన్ చేస్తే మా స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు సార్ ఇప్పుడు సార్ వాళ్ళకి సాలరీ ఇస్తుంది, అది మా ప్రాబ్లం కాదు, కానీ వాళ్ళ క్లాసెస్ చెప్పకపోతే అది మా ప్రాబ్లం అవుతుంది కదా సార్. కాబట్టి సార్ డిజిటల్ క్లాసెస్ పెడతా అంటున్నారు, ఆఫ్లైన్ ఉంటేనే ఫిజిక్స్ కెమిస్ట్రీ మాకు అర్థం కాదు సార్. కంబైన్డ్గా అది కూడా మళ్ళీ ఒక్కొక్క ఫ్యాకల్టీ ఉంటే, జూనియర్ ఫ్యాకల్టీ ఉన్నప్పుడు ఒక్కొక్క ఫ్యాకల్టీ ఉన్నప్పుడే మాకు డౌట్స్ క్లియర్ కావు. అలాంటిది ఇప్పుడు డిజిటల్లో విన్నా ఇంత టూ డౌట్స్ ఏం క్లారిఫై అవుతుంది సార్? మాకు నైట్ స్టడీ అవర్స్ ఉండాలి, మాకు టైం అనేది ఇప్పుడు ఉండదు కాబట్టి మార్నింగ్ స్టడీ అవర్స్ ఉండాలి, సిక్స్ నుంచి ఎయిట్ క్లాసెస్ జరగాలి. అవేం జరగకుండా జస్ట్ నార్మల్గా నాన్ సువే లాగా చదివితే మాకు ఎక్కడి నుంచి వస్తాయి సార్ సీట్స్? మీరే అంటున్నారు కదా ర్యాంక్స్ రావాలి, సీట్స్ రావాలి, మీరు మాకు హోప్ని ఇవ్వాలి అని. మీరు మాకు ఫ్యాకల్టీని ఇస్తే మేము మీకు హోప్ ఇస్తాం సార్. మీరు మాకు ఫ్యాకల్టీని ఇస్తే మేము చదివి చూపిస్తాం. మీరు ఫ్యాకల్టీ ఇవ్వకుండా మేము ఇన్ని స్ట్రగల్స్ పడుకుంటే మేము ఎలా చదవాలి సార్? కాబట్టి మాకు సొల్యూషన్ రావాలి సార్, ప్లీజ్. మా అందరి మా ప్రాబ్లం హెడ్ ఆఫీస్ని అవేక్ చేయడం మాత్రమే, వేరే వాళ్ళని బాధ పెట్టడానికి ఫ్యాకల్టీస్కి ఏం సంబంధం లేదు సార్. జస్ట్ మా ప్రాబ్లం మాకు హెడ్ ఆఫీస్కి, మాకు సొల్యూషన్ వచ్చే వరకు ఈ స్ట్రైక్ ఇలానే జరుగుతూ ఉంటుంది సార్. దీన్ని పోరాడతాం, పోరాడతాం.